సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి మూడు రోజుల పాటు వెంకటాచలం మండలం కసుమూరు శ్రీ హజరత్ మస్తాన్ వలి గంధ మహోత్సవం ఘనంగా జరుగుతుందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు ఆర్అండ్బి అతిథి గృహంలో R D O Anusha, D S P Ghattamaneni Srinivasarao, Waqf board inspector Sheikh Khudawan, E O Sheikh షరీఫ్తో కలిసి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఉత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. మూడు రోజుల పాటు జరగనున్న ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని సోమిరెడ్డి, అజీజ్లు కోరారు. దర్గా ప్రాంగణంలో పారిశుద్ధ్య పనులు ఎప్పటికప్పుడు చేపట్టాలన్నారు. పార్కింగ్కు పక్కా ఏర్పాట్లు చేసి ట్రాఫిక్కు అవాంతరం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా భక్తుల రక్షణ కోసం ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి ప్రశాంత వాతావరణం కొనసాగేలా చూడాలని కోరారు.
బందోబస్తు సుమారు ఒక వన్ ట్వంటీ మెంబర్స్ తోటి బందోబస్తు నేనే ఉంటాను సార్. పర్సనల్గా రిపోర్ట్ చేస్తాను. ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐ ఉంటాడు.
One twenty
Yes sir, total one twenty sir. అడిషనల్గా మనకి ఏమైనా కావాల్సి వస్తే
మీరు మాట్లాడి వాళ్ళు ఎంతమందికి పెడతారు, రెండు మూడు సెంటర్స్ పెట్టేసేసి కౌంటర్స్, నెంబర్ ఆఫ్ కౌంటర్స్ పెంచి నెంబర్ ఆఫ్ ప్లేసెస్ కూడా త్రీ ప్లేసెస్ టూ ప్లేసెస్లో పెడితే క్రౌడ్ తగ్గదు. మూడు దగ్గర పెట్టాలి. ఇంకోటి డివోటీస్ ఎవరైనా మాకేంటంటే మేము పోయినప్పుడు డిన్నర్లు అరేంజ్ చేస్తుంటారు మన వాళ్ళు మన వాళ్ళు ఐదు వందల మంది కలుస్తారు, ఒక టేబుల్ పెడతారు, పర్లాంగ్ దూరం క్యూ ఉంటుంది, గంట పట్టుద్ది రీచ్ అయ్యేటట్టు ఉండదు. అందుకని నేను ఒకటే చెప్తా, రెండు వందల యాభైకి ఒక టేబుల్ పెడతాను, Counter counter.
counters separate separate. Yes.
అంటే నేనేమంటాను, టైం ఉంది కాబట్టి ఐదారు వందల మందికి అయితే నా ఉద్దేశం అంటే ప్రతి ఒక్కరూ అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా ఫిఫ్టీ పర్సెంట్ టాయిలెట్ పోతారు కదా.
చాలా
Okay sir.
కొన్ని వేల మంది వస్తుంటే మీరు
వాట్స్ సిక్స్ పాయింట్స్ పెడతాం సార్ మనం. సిక్స్ పాయింట్స్ కాడ ట్యాంకర్స్తో వాటర్ తెస్తాము. ఆ డ్రమ్ మీద ఆ డ్రమ్ముల మీద గుడ్డేసి ఆ ట్యాంకర్స్ పోయి వాటిని మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ వాటర్ చెక్ చేస్తారు సార్. చెక్ చేసి కరెక్ట్ అన్నప్పుడు దాన్ని యూజ్ చేస్తాం సార్.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.